ప్రయోజనాత్మకంగా సినిమా ఇస్తే జనం ఆలోచిస్తారు కొన్ని ఒక్కోసారి మంచి సందేశం ఇచ్చే సినిమాలు సరి కావచ్చు అయితే దానికి నష్టాలు వస్తున్నాయి అందుకే ఎక్కువ మంది అది చేయడం లేదు కొంతమంది ఎక్కువ ఖర్చు పెడుతున్నారు ఐదు వందల కోట్లు వెయ్యి కోట్లు రెండు వేల ఖర్చు పెట్టి భారీగా చిత్రీకరించి దాన్ని రిలీజ్ చేసేటప్పుడు ప్రజలు శాతం భారతదేశ పద్ధతిలో ఎక్కువ డబ్బులు వస్తున్నారు బ్లాక్ టికెట్లు అమ్ముకోవడానికి ప్రయత్నిస్తారు ఎక్కువ టికెట్ ప్రయత్నిస్తారు ప్రభుత్వంతో ప్రోత్సాహం పొంది కూడా ప్రభుత్వం తరపునే టికెట్ ప్రైస్ పెంచుకోవడానికి ఉపయోగపడేటువంటి పద్ధతులు చేస్తా ఇది ఒకవైపు వెయ్యి కోట్ల రూపాయలు ఖర్చు పోయి అంటున్నారు ఇంకొకటి రెండు వేల కోట్ల రూపాయలు వాళ్ళు లాభం అట్టేటప్పుడు ప్రభుత్వం ప్రోత్సహించాలా ఎందుకు టికెట్ ఏర్పాటు చేయించాలా ఇది ఒకటి రెండవది ఒక సందేశాత్మకమైనటువంటి సినిమాలు తీస్తే దగ్గర కానీ క్రైమ్ అస్థిరత ఇది ప్రోత్సహిస్తా ఉందా అందుకని డబ్బులు రావాలి కాబట్టి సరే అది కళా కలిగి తటన పడుకోండి కానీ ఒక వికృత రూపంలో ఉన్నటువంటి ఒక అసీన పద్ధతిలో ఉండేటువంటి ఒక క్రైమ్ ధ్యానపూరితమైనటువంటి ఈ సంఘటన తీసుకుని పెద్ద సినిమా తీస్తా ఉంటే దాన్ని ప్రోత్సహించాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అదే అది సినిమా తీస్తున్నారు రోడ్ షోట్లు చేసుకుని సినిమా హాల్కి వెళ్ళి వెళ్ళి పక్కన చావడం లేదు అది జనం ఎట్టపడుతున్నారు సహజం జనం ఎంటబడే సహజం అలాగా ఒక సందర్భం వచ్చినప్పుడు కళాకారులు ఏ విధంగా ఉండాలి దాన్ని ప్రోత్సహించే పరిశ్రమ ఎట్లా ఉండాలి దాని ప్రజా ప్రజల సందేశాత్మకంగా లేదా అది చూడాలి ఎలా ప్రభుత్వాలు కూడా ఒక చీఫ్ పాపులారిటీకి పోయి ఏదో పాపులర్ సినిమా ప్రోత్సహిస్తే వాళ్ళకి ఓట్లేకపోతే వాళ్ళకి రేట్లు పెంచడానికి ఏర్పాటు చేస్తారు రేట్లు పెంచడం మీరు ఏర్పాటు చేసి చోటు చేస్తారు జనతా ఉంటున్నారు వంద రూపాయల టికెట్ వెయ్యి రూపాయలు రెండు రూపాయలు పెట్టి మీరే ప్రోత్సహించారు జనం దోపిడీ ప్రజలు దోపిడీ చేసి వాళ్ళ లాభాలు సంపాదించుకోవచ్చు ప్రభుత్వం ప్రోత్సహించవచ్చు వాళ్ళు సినిమా యాక్టర్ కానీ ప్రొడ్యూసర్ కానీ కానీ వందల వేల కోట్ల రూపాయలు సంపాదించుకోవచ్చు ఇది మనకి కనిపిస్తా ఉన్న టెక్నాల సార్ ఆ నేపథ్యంలో పుష్ప సమని చూడాలి పుష్పశినిమేటి అది ట్రై బాగా చూస్తే అన్నమాట వస్తుంది కానీ పేరు పోసిన ఎలా జనాలు స్మగ్లింగ్ ఒక అంశాన్ని ఇతృతాన్ని తీసుకుని దాన్ని ఒక హీరోలను సృష్టించి దాన్ని యూత్కి అట్రాక్ట్ చేయించి చివరికి అసహ్య పూర్తి సినిమా చెప్పింది బాధపడకు నాకు ఇష్టం లేదు ఫీలింగ్ పాటి డాన్స్ వేయడానికి కానీ తప్పనిసరిగా నిర్మాత వల్ల చేయాల్సి వచ్చింది అలాంటి మహిళలు ఎంతో మంది ఆత్మాన్ని సొంపుకొని ఆ కళా చూస్తా ఉన్నాం దీనికి ఎగ్జాంపుల్ కష్టపరంగా ఇచ్చేటువంటి స్టేట్మెంట్ ఈ ఈ పద్ధతుల్లో హ్యూమిలైట్ చేస్తూ మానవత్వాన్ని హరిస్తూ మీరు ప్రోత్సహిస్తారంటే అది ఆదర్శవంత ఆదర్శవంతే కాదు దీన్ని జరిగింది ఒక ఆమె చనిపోయింది ఒక పిల్లవాడు దీనిలో కామాన్ ఉన్నాడు తీరా నష్టం రెండు కోట్లు కాదు వేలు కోట్లు ఇచ్చినా కూడా ప్రాణం పెట్టారు అందులో వైద్యులు పెద్దది కాదు అయినా సరే నిర్మాతలతో కలిసి డబ్బు ఉంటారు ప్రభుత్వం కూడా సహాయం చేస్తానంటుంది మనమంతా అందరూ కూడా మనం సహాయం చేయాల్సింది అయితే ఇప్పుడు చెత్త జరగబోతున్నాయి ప్రభుత్వానికి సెని ప్రధాన మధ్య ఢిల్లీ నాయకత్వం ఇస్తారు నేను విజయ ఒకటి మీరు ఈ ప్రజలకు ఎటర్ పైన కాకుండా ఇటీవృత్వం పైన ఆలోచించండి ప్రజల పైన భారేసే పద్ధతిలో మీరు రైతులు పొందవలసి అది చేయడం వల్ల నష్టం వస్తే లాభం లేదు ఇది భవిష్యత్తులో మీరు మీ హోటల్ దాటకూడదు ప్రభుత్వం చీఫ్ ట్రాక్టర్స్ కోసం పాలు పంచుకోకూడదు ఇట్లాంటి వాటికి ప్రోత్సహించి మీరు టికెట్లు ఎక్కువ పెట్టి అమ్ముకోండి ప్రోత్సహించి చెప్పాలంటే బ్లాక్ మార్కెట్ ప్రభుత్వం ప్రోత్సహిస్తే ట్రాక్టర్ అందువల్ల ప్రభుత్వం పని చేయకూడదు సినిమా సంబంధించినటువంటి నిర్మాతలు కానీ ప్రొడ్యూసర్ కానీ కూడా మీ మీరు ఉండి కళాంతాన్ని ప్రోత్సహిస్తే గౌరవిస్తాం తప్ప ఏ ఏంటంటే దాడులు చేయాలి అందువల్ల ఇది దాడులు చేసిన సరే కాకుండా తను చేసే అవసరం ఉండలేదు బత్యేకంగా కనిపిస్తున్నాం అంటే దాని చేయడం కరెక్ట్ కాదని అయితే అదే సందర్భంలో ఎవరికి లక్షణం దానికి దాటుకోవడం అంటే ఏ సంవత్సరం దాని ద్వారా ప్రభుత్వం కానీ సేవా పరిశ్రమలు కానీ పౌరులు కాని ఎవరి హతంలో ఉండాలంటే ఎవరిని బాధ్యత జరిగించాలి ఆ ప్రకారం చర్చలు సానికే మంచిగా అని చెప్పేసి నా ఉద్దేశం